ప్రజా సంక్షేమమే లక్ష్యంగా నిరంతరం ప్రజల కోసం పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రజాప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలని ముమ్మిడివరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. సోమవారం ఐపోలవరం మండలం మురమళ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రభుత్వం నూతనంగా ప్రకటించిన మురమళ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ అధ్యక్షులుగా పలివెల త్రినాథరావు, డైరెక్టర్లుగా గోపిశెట్టి వెంకటేశ్వరరావు, పలివెల శ్రీనివాసులతో ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుబ్బరాజు మాట్లాడుతూ మురమళ్ల ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం రైతుల విషయంలోనే జిల్లాలోనే మంచి గుర్తింపు పొందిందని అన్నారు. ఇటువంటి సంఘానికి అధ్యక్షులు, డైరెక్టర్లుగా ఎన్నికైన త్రిసభ్య కమిటీ రైతులకు మేలు చేసే విధంగా కృషి చేయాలని సూచించారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో మురమళ్ల సహకార సంఘాన్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకువెళ్లాలన్నారు. అనంతరం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు నూతన కార్యవర్గాన్ని ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు పాల్గొన్నారు.
అంటే రెండు పక్కల ప్లాంటేషన్, మధ్యలో సిమెంట్ రోడ్డు, రెండు పక్కల డ్రైన్స్ పెట్టి ఎక్కడ ఉన్న దాన్ని కూడా ఇప్పుడు బ్యూటిఫికేషన్ రోడ్ సైడ్ అంతా అక్కడ మట్టి లేకుండా బ్రిక్ అంతా కూడా పేరుస్తున్నాం. అదేవిధంగా మనందరూ కోరిక ఎప్పటి నుంచో మన భద్రకాళి సమేత వీరేశ్వర స్వామిది గుడి రెన్యువేట్ చేసుకోవాలి, వర్షాలు వచ్చినప్పుడు మునిగిపోతున్న ఉద్దేశంతో ఆ రోజు బాలయోగి గారు కూడా చేయాలని చెప్పి ఆయన చాలాసార్లు ట్రై చేశారు. 2014లో నేను కూడా ట్రై చేశాను. అప్పుడు కూడా రాష్ట్రం విడిపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల అవ్వలేదు. మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో ఇది నిత్య కళ్యాణం పచ్చతోరణంగా జరుగుతున్న ఈ వీరేశ్వర స్వామిని రాతి కట్టడం కట్టాలని చెప్పి 5.5 కోట్లు అడిగితే 4 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చారు. కాబట్టి తొందరలో ఆ వీరేశ్వర స్వామి దేవాలయాన్ని మనం రాతి కట్టడం కట్టాలి. ఎందుకంటే దానికి 10 కోట్లు అవుతుంది, 4 కోట్లతో సరిపోదు. మళ్ళీ సెకండ్ థర్డ్ పేజ్ కింద కూడా గవర్నమెంట్ సహకారం, మరి మన ప్రజలందరి సహకారంతో, ఎందుకంటే మన గ్రామానికి అన్ని రకాలుగా చూసుకునేది మన వీరేశ్వర స్వామి కాబట్టి ఆ వీరేశ్వర స్వామి ఆలయం కూడా బ్రహ్మాండంగా కట్టుకోవడానికి మీ అందరూ కూడా సహకరించాలి. అదేవిధంగా మరి ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చాం. అన్ని హామీలు కూడా సుమారు 6 హామీలు ఇచ్చాం. దాంట్లో 3 హామీలు పూర్తి చేసాం. 2 హామీలు వచ్చే నెలలో ఏదైతే అన్నదాత సుఖీభవ రైతులందరికీ కూడా మరి 20,000 రూపాయలు ఇస్తాను హామీ ఇచ్చాం. అది కూడా 1-2 నెలల్లో మీ అందరి ఖాతాల్లో రైతు కుటుంబాలందరికీ జమ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మహిళలందరికీ కూడా ఆగస్టు 15 నుంచి బస్సు ప్రయాణం కూడా ఉచితంగా ఇస్తాను, అది కూడా జరుగుతుంది. మరి అదే కాకుండా ఒక పక్క గత 5 సంవత్సరాల్లో ప్రభుత్వ లోపం వల్ల మనకు రాజధాని లేకుండా చేశారు. దాన్ని కూడా మోడీ గారి సహకారంతో ఈరోజు బ్రహ్మాండమైన మన భావితరాల భవిష్యత్తు గురించి ఒక అద్భుతమైన రాజధాని కూడా నిర్మించబోతున్నాం. మరి తాగునీరు సాగునీరు గురించి పోలవరం ప్రాజెక్టు ఆ రోజు ఎంతో ముందుకు తీసుకెళ్తే గత 5 సంవత్సరాలు నిర్లక్ష్యం చేశారు. దాన్ని కూడా సుమారు 12,400 కోట్లు కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈరోజు ఆ ప్రాజెక్ట్ కూడా పూర్తి చేసుకుంటే మన శాశ్వతంగా తాగునీరు కానీ సాగునీరు కానీ మన లైఫ్ లాంగ్ ఎప్పుడూ ఇబ్బంది లేకుండా చేయాలనేది మన ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి మరి అదే కాకుండా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు 10 లక్షల కోట్లు పెట్టుబడులు తెచ్చి అనేక ఇండస్ట్రీస్ని తీసుకొచ్చి మన రాష్ట్ర భవిష్యత్తు గురించి అనునిత్యం కృషి చేస్తుంది మన ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఇవన్నీ మీకు తెలుసు, కానీ ఎందుకు చెప్తున్నట్టు ఒకసారి విషయం చెప్పాలి, ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇంత క్రైసిస్, ఇంత ఇబ్బందుల్లో కూడా ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ ఒక పక్క గ్రామాల అభివృద్ధి, ఒక పక్క రాష్ట్రం అభివృద్ధి పనిచేస్తున్న ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి. మరి ఏదైతే నూతనంగా ఈరోజు సొసైటీ అధ్యక్షులుగా మరి డైరెక్టర్గా మీరు వచ్చారు కాబట్టి తప్పనిసరిగా మీకు మా సహకారం ఎప్పుడు ఉంటుంది. మన బ్యాంక్ నుంచి, మన సొసైటీ నుంచి రైతులకి కావాల్సిన సేవలన్నీ కూడా ఎప్పటికప్పుడు అందించి, మనం అందించే ఏదైతే ఫీజిబిలిటీ ఉందో అన్నీ కూడా రైతులకి, సంఘ సభ్యులందరికీ ఎప్పటికప్పుడు మనం అందజేసే విధంగా మీరు పనిచేయాలని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమానికి ఇచ్చేసిన మన గ్రామస్తులు, పసులంక మురమళ్ళ గ్రామస్తులందరికీ, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు 4 సొసైటీలు ప్రమాణ స్వీకారాలు పెట్టుకున్నారు చెయ్యేరులో, మరి 10 గంటలకి చెయ్యేరులో ఉంది కాబట్టి మరి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరొకసారి పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.